గ్రూప్ వన్ పరీక్షల విషయంలో ప్రభుత్వంపై హైకోర్టు మొట్టికాయలు వేసినా సర్కార్ సుప్రీంకోర్టుకి వెళ్తామంటుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. సిట్టింగ్ జడ్జితో గ్రూప్ వన్ పరీక్షలపై విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు కాదు, పదివేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిందన్నారు. Congress job calendar jobless calendar అని, సింగిల్ నోటిఫికేషన్ కూడా వేయలేదని హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేటలోని విపంచి కళా నిలయంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని హరీష్ రావు ప్రారంభించారు.
గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంకా దాని మీద అప్పీల్కు పోతామంటున్నారు. ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి ఓ పలాని మంత్రులు పలాని అధికారులు మమ్మల్ని ఇన్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి.